అగ చూడూరి దొరబాబు లెక్క గిద్దాలు పెట్టుకొని కార్ల ముంగడి సీట్లా కూర్చొని రెండు వందల రూపాయల నోట్ల కట్టలు బయటకు తీసి అందరికి ఎట్లా మనిషికో నోటు పంచుతున్నాడు చూడూరి సారు అరే రేరేరే అందరికీ ఇస్తాట్టున్నాడు ఆగురి సార్ తన బొచ్చడి పైసలు ఉన్నట్టున్నాయి ఒకళ్ళ మీద ఒకరు వాడి తోసుకోకు ఈ రాజనాల శ్రీహరి సారు వరంగల్ తోవేండి పోతుంటే అడ్డ మీద కూలీలు ఎవ్వరు వచ్చి పనికి వీలుస్తారా అని ఎదురు చూసుకుంటా గాని వచ్చిరట అసలే అధికార పార్టీ లీడర్ అయ్యా కూలీలు పని లేకుండా గాని వచ్చే వరకు సార్కు కలుక్కు అన్నదట కార్నిగా వాళ్ళ దగ్గరికి పోయి ఆపిండు అందరి ట్రాన్ రాని పిలిచిండు రెండు వందల కట్టోడి బయటకు తీసిండు నెత్తికి రెండు వందలు ఇచ్చి పంపించిండు ఇట్లా ఇక కార్లు వచ్చిన సారు కడక నోట్లు వస్తుండనే వార్త తొవేటి వేటోల గుప్పు అనే వరకు అందరేకం సమ్మక్క సారక్క ఫలారం ఉల్లు అని వంచి పెడితే వచ్చి తీసుకున్నట్టు ఎగవడి ఎగవడి ఉరికి వచ్చి తీసుకున్నారు ఇట్లా అన్నటి శ్రీహరి సారే ఇదివరకు ఒకసారి పండుగ పూట అందరి కుర్షీలు వంచిండు దసరా పండుగ నాడు మనిషి కోటరు కోడి కూడా వంచిన మహానుభావుడు ఇట్లా ఎవరు వంచని వంచి ఏకశిలా నగరంలో ఏక నెంబర్ వెరైటీ లీడర్ అని పేరు పోయిండు సారు అన్నట్టు ఫ్రీగా పైసలు వంచినావు కానీ సారు నిర్మల మేడా అని తెలిస్తే క్యాష్ వంచినందుకు కట్టూరు జిఎస్టీ అని నోటీసులు పంపగల చూసుకోరి మరి